Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతు భద్రత, నమ్మకం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రైతుల పట్ల ప్రభుత్వం పూర్తి నమ్మకం నింపి అండగా నిలుస్తూ పరిపాలనలో మార్పులు నేపథ్యంలో రైతు గుండెల్లో నమ్మకం నింపే విధంగా కూటమి ప్రభుత్వం రైతు ప్రజా సంక్షేమ పరిపాలన అందిస్తోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాజానగరం మండలం సంపత్ నగరంలోని రైతు సేవా కేంద్రంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి Nadendla Manohar, M L A Battula Balaramakrishna, joint collector Y Megha Swarup తదితరులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులను గుర్తు చేస్తూ గోనె సంచులు లేకపోవడం, దూర ప్రాంత మిల్లులకు లింక్ చేయడం వంటి సమస్యలు రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టాయని తెలియజేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గత ప్రభుత్వ హయాంలో రైతులకు చెల్లించవలసిన బకాయిలు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు, రైస్ మిల్లర్లకు బకాయి పెట్టిన పదకొండు వందల కోట్లలో నాలుగు వందల డెబ్బై కోట్లు ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైందని, రాజానగరం నియోజకవర్గంలో ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి నమోదైనట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో joint collector Y Megha Swarup, RUDA chairperson Boddu Venkataramana, R D O R Krishnanayak, D S O V Parvathi తదితరులు పాల్గొన్నారు.
పర్లే పర్లేదు, టెన్షన్ పడబాకు. అమ్మా నా చేయి అని నువ్వు కంగారు పెడుతున్నావు.
కొంచెం వైడ్ అవ్వండి. మీడియాకి మీడియాకి ఆప్షన్ తీసుకోమా.
మీడియా కోసమా? మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, మీద పడబాకండి, వాళ్ళు తీసుకుంటారు.
కొంచెం ఇలా అన్న.
ఒక ముఖ్య ఉద్దేశం రైతాంగంలో ఒక భరోసా నింపడానికి. మేము నిజాయితీగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రాన్ని ఈ విధంగా పరిపాలించి చూపించగలిగితే ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావచ్చు, ఒక మార్పు తీసుకురావచ్చు అని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి గత సంవత్సరం నుంచి కూడా ఈ కార్యక్రమం మనం ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఒక్కసారి మీరు ఆలోచించాలి, ఈ ప్రాంతంలోనే ఎన్నికల ముందు రెండు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మేమందరం కూడా పర్యటించినప్పుడు రైతులు కష్టపడి పండించిన పంటని ఇదే రైతు సహాయ కేంద్రాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు నమోదు చేయించుకున్న తర్వాత ఏ విధంగా ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకునే వాళ్ళు మీ అందరికీ తెలుసు. ఒకడు ఆ మిల్కి వెళ్ళమనేవాడు, ఇంకోటి ఇంకో మిల్కి వెళ్ళమనేవాడు, లారీ లేదనేవాడు, గోతాలు లేవనేవాళ్ళు, సంచుల కోసం ధర్నాలు చేసిన రోజులు మీరు మర్చిపోకూడదు. ధాన్యం ఎంత అనేది కాదు, మీ చేతికి ఎంత వస్తుందనేది కాదు, ఏదో విధంగా ముందు సరుకు తీసుకెళ్ళి మన గౌరవం మనం నిలబెట్టుకుందాం అనే తపన రైతులో ఉంటుంది. దాన్ని వీళ్ళు ఎంత దుర్మార్గంగా వాళ్ళ వ్యక్తుల కోసం, వాళ్ళకు నచ్చిన మిల్లుల కోసం, కొంతమందికే లాభం జరిగేటట్టు, రైతాంగానికి నష్టం జరిగేటట్టు వీళ్ళు పరిపాలించారో మీ అందరు చూశారు. నాకు బాగా గుర్తు, ఇక్కడే మేము ఆ రోజు పర్యటిస్తుంటే తుఫాన్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఐదారు రోజుల నుంచి అదే లారీ కింద రైతులు పడుకున్నారు. నిస్సిగ్గుగా రైస్ మిల్లర్లు నువ్వు పేటిఎం ద్వారా డబ్బులు కడితేనే నీ సరుకు తీసుకుంటామని చెప్పేవాళ్ళు. కష్టపడి ఐదారు నెలలు రైతు పండించిన పంట తీసుకొచ్చిన తర్వాత గోతాల్లో ఎటు పోలేని పరిస్థితి. మిల్లరేమో నువ్వు ఇస్తే నాకు నగదు క్యాష్ ఇవ్వు, క్యాష్ లేదంటే పర్లేదు పేటిఎం చేయమన్నాడు. అంటే నీ సరుకు అమ్ముకోవడానికే నువ్వు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది మిల్లర్కి. అంత దుర్మార్గంగా వ్యవహరించిన ప్రభుత్వాన్ని రైతాంగం ఎప్పుడు కూడా క్షమించకూడదు. కేవలం రాజకీయాల కోసం ఉపయోగించుకున్నారు మిమ్మల్ని, ఒక ఓటు బ్యాంక్గా మార్చారు. రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రస్తావించి ఆయన కొడుకుగా, ఇతను కూడా రైతు బిడ్డగా కొత్త అవతారం ఎత్తి ఎంత మోసం జరిగిందో మీ అందరు చూశారు. అంటే నేను రాజకీయంగా ఎక్కువ మాట్లాడను, కానీ సందర్భం వచ్చింది కాబట్టి ఈ ప్రాంతాల్లోనే మేము తిరిగాం కాబట్టి ఆ రోజు కష్టాలు ఏంటో మాకు తెలుసు కాబట్టి నేను ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నాను. చాలా పొరపాటు, అర్థం చేసుకోవాలి మీరు. ఇరవై ఒక్క రోజులు డబ్బులు ఇస్తారని చెప్పి ధాన్యం కొనుగోలు చేసి ఆరు నెలలు ఇవ్వలేదు. ఆరు నెలలు కాదు కదా సుమా, ప్రభుత్వం మారిపోయినాక ఇదేంటి రైతులకి బకాయిలు ఏంటని చెప్పి నేను లిస్టు చూసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఏదో విధంగా మనం అప్పుడైనా సరే తీసుకొచ్చి మన రైతులకి మాత్రం ముందు ఇచ్చేద్దామని చెప్తే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు చెల్లించిన ఘనత మన కూటమి ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు మనం ఆ కార్యక్రమం చేశాం.